శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శివాయ గురవే నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం నో అపివాతయ మనః. ఓం శాంతి శాంతి శాంతిః. ఎక్కడ కథం పునరాత్మభేద నిమిత్త ఇవ వ్యవహారః ఏకస్మిన్ ఆత్మన్యవిద్యాకృత ఉపపద్యత ఇతి ఉచ్యతే అని అక్కడి నుంచి కదా ప్రారంభం. రూపకార్య సమాఖ్యాశ్చ భిద్యంతే తత్ర తత్ర వై ఆకాశస్య న భేదోస్తి తద్వద్ జీవేషు నిర్ణయః ఇది. దీనికి వ్యాఖ్యానం ఏం చెప్తున్నారు అంటే, ఇంతకుముందు అద్వైత సిద్ధాంతం మనం చెప్పాము, దానికి శృతులతో విరోధం వచ్చింది, సృష్టి శృతులతోటి ప్రళయ శృతులతోటి విరోధం వచ్చింది, ఆ విరోధాన్ని పరిహరించాము. ఇంతవరకు అద్వైతానికి ఎటువంటి విరోధం లేదు అని చెప్పాం. కానీ అనుమాన విరోధం ఉంది అని ఇప్పుడు ఆశంకం చేస్తున్నారు. అనుమాన విరోధం ఏమిటి అంటే, రూపము, కార్యములు, సమాఖ్యలు అంటే పేర్లు, ఇవన్నీ కూడా వేరువేరుగా ఉంటున్నాయి కనుక ఈ వేటిని బట్టి ఆ ఆత్మ కూడా వేరు అనేటువంటి అభిప్రాయం. జీవులు పరస్పరం భిన్న భిన్నములు, ఎందువలన వేరే వేరే పేర్లు గలవాళ్ళు కనుక, వేరే వేరే పనులు చేస్తున్నారు కనుక, వేరే రకమైనటువంటి విరుద్ధమైన ధర్మాలు గలవాళ్ళు కనుక అని ఈ హేతువుల చేత భేదాన్ని సాధిస్తే అద్వైతం ఒక ఆత్మ ఒకటే అని మీరు అంటున్నారు. భేద సాధకమైన అనుమానాలు ఉన్నాయి. అనుమాన ప్రమాణం చేత భేదం సిద్ధిస్తూ ఉంటే అద్వైతం కుదరదు కదా. అంటే మీరు చెప్పిన అద్వైతానికి అనుమాన ప్రమాణం చేత తెలియబడేటువంటి ద్వైతముతో విరోధము. అనుమాన ప్రమాణం రాసేది చూడండి అక్కడ వ్యాఖ్యానంలో, ఆ ఆనందగిరిలో, యథా ఆత్మ భేదవాదే తద్భేద నిమిత్త రూపాది వ్యవహార తథా ఏకస్మిన్ ఏవ ఆత్మని ఆత్మైక్యపక్షే రూపాది వ్యవహార నోపపద్యతే. అది ఆత్మం భిన్న భిన్నంగా అంటే దాన్ని బట్టి వీడికి ఈ రూపం ఉంది, వాడికి ఆ రూపం ఉంది, వీడికి ఈ పేరు, వాడికి ఆ పేరు, పేర్లు మారచ్చు, రూపాలు మారచ్చు, వాళ్ళు చేసే పనులు మారచ్చు, రకరకాలుగా చేయొచ్చు భేదం ఒప్పుకుంటే. కానీ అంతా ఒకటే అంటే వాడికి అన్ని పేర్లు ఎక్కడ పెడతారు? ఒకటే పేరు, రెండో పేరు ఉండదు. ఒక రూపంలో ఉంటే మరో రూపం ఉండదు, వాడు ఆ పని చేస్తే మరో పని చేయడం కుదరదు. అంచేత రూపములు, కార్యములు, సమాఖ్యలు. రూపం అంటే వాడి అలుకు వాళ్ళలో ఉండే ఆకార విశేషాలు, రూపాలు అవి. అలాగే అంటే ఘటపటాదుల్లో ఘటం వేరేగా పటం వేరేగా ఉంది.
దాని రూపం వేరు, దాని పని వేరు, దాని పేరు వేరు. ఇలాగ రూపకార్య సమాఖ్యల యొక్క భేదం వల్ల ఆకా ఎలా అయితే ఆ భేదం వస్తుందో అలాగే అద్వైతం కూడా సిద్ధించదు, ఆత్మభేదం కూడా అంగీకరించాల్సిందే. దానికి అనుమానం ఏంటి? తథాచ విమతాహ జీవాహ తత్వతో భిద్యంతే, అది పక్షం. విమతాహ జీవాహ అనేది పక్షం. తత్వతః భిద్యంతే అనే మాట బాగా గుర్తుపెట్టుకోవాలి. తత్వతః భిద్యంతే అంటే పరమార్థమైన భేదము గలవారు, అది వాళ్ళ అనుమానం. అది ఆ భేదం కల్పితము అని మనం అంటున్నాం. వాళ్ళు పరమార్థమైన భేదం గలవాళ్ళు. ఎందువల్ల అంటే భిన్న నామకత్వాత్, భిన్న కార్యకరత్వాత్, భిన్న రూపత్వాత్ కటపటాదివత్ ఇత్యనుమాన విరుద్ధం అద్వైతం ఇత్యర్థ అని పూర్వపక్ష తాలూకు అభిప్రాయం. ఈ అనుమానం చేత ఆత్మభేదం సిద్ధిస్తోంది, మీరు ఆత్మైకత్వము అద్వైతము అని అంటున్నారు, ఎలా కుదురుతుంది అనేది ప్రశ్న. అక్కడ చూడండి, కథం పునః ఆత్మభేద నిమిత్త ఇవ వ్యవహార ఏకస్మిన్ ఆత్మని అవిద్యాకృత ఉపపద్యతే. మనం చెప్పే మాట అది, ఒకే ఆత్మ, ఈ వ్యవహారం అంతా అవిద్యాకృతము అంటున్నారు మీరు. అజ్ఞానము చేత ఈ వ్యవహారం అంతా సాగుతోంది అన్నారు. అది ఎప్పుడు ఆత్మభేదం ఉంటే ఈ వ్యవహారం కుదరచ్చు, అది దృష్టాంతం. అది ఆత్మభేద నిమిత్తమైన ఈ వ్యవహారము ఒకే ఆత్మ యందు అవిద్య చేత ఎలా కుదురుతుంది అని అడిగారు. అంటే దానికి సమాధానం చెప్తున్నారు. ఉచ్యతే యథా ఇహ ఆకాశే ఏకస్మిన్ ఘట కరక అపవరకాద్యాకా ఆకాశ ఆకాశానాం అల్పత్వ మహత్వాది రూపాణి భిద్యంతే తథా కార్యం ఉదకాహరణాది ధారణాది ధారణ శయనాది సమాఖ్యాశ్చ ఘటాకాశ కరకాకాశ ఇత్యాద్యాః తత్కృతాశ్చ భిన్నాః దృశ్యంతే. అది ఇక్కడికి ఒకే ఆకాశమందు అనేక రకాలైనటువంటి పేర్లు ఊర్లు కనిపిస్తున్నాయి కదా మీరు. దాని ఘట ఘటాకాశము, కరకాకాశము, అపవర్గాకాశము ఇలాంటి పేర్లు పెడుతున్నారు కదా. అలాగే దానికి కూడా మహత్వాది రూపాలు కూడా భిన్న భిన్నంగా ఉంటున్నాయి కదా. అది కూడా దాని యొక్క కార్యములు కూడా ఉదకము, ఉదక ఆహరణము, ధారణము, శయనము. ఎక్కడ ఉదకాహరణం ఘటనలో, కరక కరకం అంటే ధారణం, అలాగే ఆవరక అపవరకం అంటే ఆవసనంలో దాన్ని శయనం. ఇలాంటి వాటిల్లో కార్యములు మారుతున్నాయి, పేర్లు మారుతున్నాయి, రూపములు మారుతున్నాయి. ఒక చోట ఘటాకాశం అంటున్నాం, మరొక చోట కరకాకాశం అన్నాం, మరొక చోట అపవర్గాకాశం అంటున్నాం. ఇక్కడ మీరు చెప్పినట్టుగా నామములు, రూపములు, సమాఖ్యలు మూడు కూడా విడివిడిగా ఉంటున్నాయి. లేదా ఆకాశం మాత్రం ఒకటే అంటున్నారు. ఒకే ఆకాశమందు ఈ భేద నిబంధనమైనటువంటి రూపనామ సమాఖ్యలన్నీ ఎలా మారాయో, రూపము కార్యము సమాఖ్య ఎలా మారాయో అదే రకంగా ఆత్మ యందు కూడా మారుతాయి.
భిద్యంతే అంటే తత్ర తత్ర వై వ్యవహార విషయ ఇత్యర్థ. అక్కడే అలాంటి వ్యవహారాల్లో కనిపిస్తున్నాయి. సర్వోయమాకాశే రూపాది భేదకృతో వ్యవహార నా పరమార్థ ఏవ. వస్తుతః పరమార్థంతో ఆకాశం ఒకటే, ఆకాశంలో మార్పు ఏమీ లేదు. ఈ నామరూపాదులు అన్ని యొక్క మార్పు, రూపము, కార్యము, సమాఖ్య, ఈ అన్ని వ్యవహారాలు అన్నీ కూడా రూపాది భేదకృతమైన వ్యవహారం అంతా పరమార్థం కాదు. పరమార్థతస్తు ఆకాశస్య న భేదోస్తి, ఆకాశానికి భేదం లేదు. ఏ నవ నచ ఆకాశ భేద నిమిత్త వ్యవహార అస్తి అంతరేణ పరోపాధికృతం ద్వారం. ఆకాశమునకు భేదము అనేటువంటిది ఇతరమైన ఉపాధుల యొక్క భేదం తప్ప వస్తుతః మరో భేదం లేదు. ఆకాశ భేదానికి కారణమైన ఆకాశ భేద నిమిత్తమైన వ్యవహారము ఎలా కుదిరింది అంటే ఆకాశంలో తేడా ఉందని కాదు, ఉపాధుల్లో తేడా ఉంది కనుక. ఘటాకాశము అంటే ఘటం వేరు కనుక ఘటా వచ్చిన ఆకాశం వేరు, కరకం వేరు కాబట్టి కరకా వచ్చిన ఆకాశం వేరు, అలాగే అపవరక వచ్చిన ఆకాశం వేరు. ఈ ఉపాధులలో తేడావే తప్ప వస్తువులో మాత్రం తేడా లేదు. పరమార్థంగా ఈ ఆకాశం ఒకటే. అలాగే పరమార్థతస్తు ఆకాశస్య న భేదోస్తి నచ ఆకాశభేద నిమిత్తో వ్యవహార అంతరేణ పరోపాధికృతం ద్వారం అస్తి అనమాట. ఇతరమైనటువంటి ఉపాధుల ద్వారా చేత చేయబడినటువంటి మార్గం తప్ప మరో దారిగా భేదం లేదు. తద్వదేవ దేహోపాధి భేదకృతేషు జీవేషు ఘటాకాశ స్థానీయేషు ఆత్మసు నిరూపణాత్ కృత బుద్ధిమద్ని బుద్ధిమద్భిః నిర్ణయ నిశ్చయ ఇత్యర్థ. అంచేత అదే ఆకాశాన్ని దృష్టాంతంగా పెట్టుకుని బుద్ధిమంతులైన వాళ్ళు ఆత్మ కూడా ఒకటే, ఈ భేద వ్యవహారం అంతా ఉపాధికృతము అవిద్యాకృతము అని చెప్పారు. వాళ్ళు బాగా రాయడం అంటే ఎదరవాడికి చీవాట్లు పెట్టడం అనమాట. బుద్ధిమంతులు ఈ నిర్ణయం చేస్తారు అంటే మీకు జాతక లేదు, మీరు తెలివి తక్కువ వాళ్ళు అని అర్థం చెప్పడం. ప్రశ్న చేశారు అంటే బుద్ధిమద్భికి నిర్ణయో నిశ్చయ కృత, బుద్ధిమంతులైన వాళ్ళు ఈ నిర్ణయం చేశారు. మూలానికి అర్థం ఏంటి ఇప్పుడు? రూపకార్య సమాఖ్యాశ్చ భిద్యంతే తత్ర తత్ర వై ఆకాశస్య న భేదోస్తి, అది దృష్టాంతం. తద్వద్ జీవేషు నిర్ణయ, అలాగే జీవుల యందు కూడా జీవులు కూడా పరస్పరం భిన్నులు కాదు. జీవభేదం ఎలా వచ్చింది? ఉపాధికృతమైన భేదము, అవిద్యాకల్పితము, ఉపాధికృతమైన భేదము, పరమార్థంగా భేదం లేదు. అలాంటిది ఏదైనా ఉందంటే ఆకాశం దృష్టాంతంగా తీసుకోండి. ఆకాశమందు ఈ భేదాలు నామరూప సమాఖ్యలు అన్నీ ఉపాధుల ద్వారా చేసి నిర్వహించినట్టుగా ఇక్కడ కూడా అలాగే నిర్ణయించుకోవచ్చు. నా ఆకాశస్య ఘటాకాశ వికారావయవౌ యథా నైవ ఆత్మన సదా జీవో వికారావయవౌ తథా అని తర్వాత మాట.